హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఆరోగ్యవంతమైన జీవితానికి కొన్ని అద్భుతమైన అలవాట్లను గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకటి, ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకి నిద్రలేవాలి. ఉదయం ఫలహారానికి ముందు అనగా టిఫిన్ చేయడానికి ముందు ఒక లీటర్ నీటిని త్రాగాలి. ఆహారం తినే ముందు చేతులను శుభ్రంగా కడగాలి. ఉదయం పూట పెరుగు అన్నం, గంజి అన్నం, ఇడ్లీ, దోశ లేదా పెసరట్టు మొదలైనవి తినాలి. రోజుకు నాలుగు నుంచి ఆరు నానబెట్టిన బాదం పప్పు తినాలి. ఉదయం ఆరు నుంచి ఎనిమిది, సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో ఎండ శరీరానికి తగలాలి. ఆకుకూరలు, కూరగాయలు, పప్పు, దంపుడు బియ్యం, పెరుగు లాంటివి క్రమం తప్పకుండా మన ఆహారంలో తీసుకోవాలి. ప్రతిరోజు కాకరకాయ కూర లేదా వేప ఆకులు తినడానికి ప్రయత్నించాలి. రోజు ఒక పండు తినాలి. అవి అరటి, ఆరెంజ్, జామ, మామిడి పండు మొదలైనవి. రాత్రి భోజనం ఏడు గంటలలోపు తినాలి. పడుకునే ముందు ఖచ్చితంగా బ్రష్ చేసుకుని పడుకోవాలి. తలస్నానం వీలైనంత వరకు ప్రతిరోజు చేయాలి. షీకాకాయ షాంపూ వారానికి రెండుసార్లు ఉపయోగించాలి. రోజుకు ఒక గ్లాసు నిమ్మరసం త్రాగాలి. రోజుకు ఒక చెంచా తేనె సేవించాలి. రోజుకు పది నుంచి పన్నెండు గ్లాసుల నీరు త్రాగాలి. రోజుకు ఒక గ్లాస్ పాలు త్రాగాలి. రోజుకి ఒక గ్లాస్ అంబలి త్రాగాలి. కొబ్బరి నీరు, మజ్జిగ లాంటివి సేవిస్తూ ఉండాలి. డికాషన్ టీ కానీ డికాషన్ కాఫీ కానీ త్రాగాలి. ఉడకబెట్టిన గుడ్డుని వారానికి మూడు సార్లు తినాలి. సున్నుండలు, పప్పు చెక్కలు, నువ్వుల ఉండలు మొదలైనవి తింటూ ఉండాలి. వంటకి నువ్వుల నూనె, వేరుశనగ నూనె కానీ ఉపయోగించాలి. పంచదారకి బదులు బెల్లం వాడుతుండాలి. కుండలో నీరు కానీ రాగి ఇత్తడి పాత్రలో నీరు కానీ త్రాగుతూ ఉండాలి. ప్రతిరోజు హాఫ్ టీ స్పూన్ నెయ్యి అన్నంతో కలుపుకుని తినాలి. వారానికి ఒకసారి శరీరానికి నూనె పట్టించి ఆరిన తర్వాత నలుగు పెట్టాలి. నలుగు ఆరిన తర్వాత స్నానం చేయాలి. ప్రతిరోజు ఒక కప్పు మొలకెత్తిన గింజలు తినాలి. అప్పుడప్పుడు వంటలలో పచ్చి కొబ్బరి వాడాలి. ప్రతిరోజు కనీసం అరగంట వ్యాయామం అనగా నడక, జాగింగ్, యోగాసనాలు వంటివి చేయవలెను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.